భవిష్యత్తుకు భరోసానిచ్చేలా ఎదిగిన రియల్ ఎస్టేట్ లో చీడ పురుగుల్లా ప్రీ లాంచ్ ఆఫర్ తో ఎంట్రీ ఇచ్చారు. జలగల్లా సామాన్యుల కలలను కష్టాలను పీల్చుకున్నారు. వేల కోట్లు దండుకుని బిజినెస్ మ్యాగ్నెట్లా ఊరేగారు. ఇప్పుడు ఆ పైశాచికుల పాపం పండింది. వేలాది మందిని ముంచేసిన Sahithi Infra MD Lakshminarayana and 420 team పై ఎట్టకేలకు ఛార్జ్షీట్ దాఖలైంది. స్కామ్ 3,000 కోట్లు అని లెక్క తేలింది. మరి ఆ డబ్బును ఎటు డైవర్ట్ చేశారు? ప్రీ లాంచ్ పిశాచి సాహితీ ఇన్ఫ్రాకు వెన్నుదన్నుగా నిలిచిందెవరు? ఈ పాపంలో ఎవరి వాటా ఎంత నిగ్గు తేల్చాలి అంటున్నారు బాధితులు.
రియల్ ఎస్టేట్ లో ప్రీ లాంచ్ పిశాచి ఆఫర్ల ఎరతో కస్టమర్లను బురిడి. ప్రీ లాంచ్ ఆఫర్ల పేరిట సాహితీ ఇన్ఫ్రా 3000 కోట్ల స్కామ్ కు పాల్పడినట్టుగా CCS గుర్తించింది. సాహితీ మోసాలపై ఫైల్ అయిన 65 కేసుల్లో నాలుగేళ్లతర్వాత ఎట్టకేలకు 17 కేసులపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. 13 మందిపై అభియోగాలు నమోదు చేసింది. పక్కాగా 420 కంటెంట్, మోసాలకు ఏక్దం కటౌట్, నమ్మక ద్రోహానికి బ్రాండ్ అంబాసిడర్, వరుస స్కాములు, కోట్లలో దందాలు, అన్డౌటెడ్లీ పైశాచిక్. ఇది సింపుల్ గా Sahithi Infra MD Lakshmi Narayana biodata. Pre launch offer తో ప్రీ ప్లాన్డ్ గా వేల కోట్ల స్కామ్ కు పాల్పడిన సాహితీ ఇన్ఫ్రా అవినీతి అరాచకాల డొంకను కదిలించింది CCS. ఒకేసారి 9 ప్రాజెక్టులను చూపించి ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో భారీ స్థాయిలో డబ్బులు వసూలు చేసిన సాహితీ ఇన్ఫ్రా మోసాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి.
దాదాపు ఇప్పటికీ ఈడీ కూడా లక్ష్మీనారాయణ అదుపులోకి తీసుకొని విచారించింది. ఆ తర్వాత CCS పోలీసులు కూడా దాదాపు ఆయన 2 సార్లు కూడా కస్టడీలోకి తీసుకుని అన్ని విచారించారు. ఇప్పటివరకు దాదాపు 3,000 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసినట్టు గుర్తించారు. ఇప్పటికీ పోలీసులు 200 కోట్లకు సంబంధించిన ఆస్తుల్ని అటాచ్ చేసినప్పటికి మాత్రం ఇంకా ఆయన ఈ డబ్బునంతా కూడా వేరే రూపాల్లో మళ్లించాడన్నటువంటి దానిపైన కూడా CCS పోలీసులు ఈ కేసునంతా కూడా సుదీర్ఘంగా దర్యాప్తు చేశారు.
2019లో సాహితీ మోసాల ప్రస్థానం మొదలైంది. అమీన్పూర్లో 343 సర్వే నంబర్లో 23 ఎకరాల్లో ఒక్కోటి 32 ఫ్లోర్లున్న 10 టవర్లు కడుతున్నామని బిల్డప్ ఇచ్చారు. 3 ఏళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని ఆఫర్లు ఇస్తూ బిజినెస్ ను తెగ పెంచుకున్నారు. లేఅవుట్లు, అందమైన బ్రోచర్లు ముద్రించారు. అయితే కస్టమర్లకు మోడల్ ఫ్లాట్లను చూపించారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే 25 లక్షలు, ట్రిపుల్ బెడ్రూమ్ అయితే 35 లక్షలు అంటూ తెగ టెంప్ట్ చేశారు. సదరు గాలి మేడల్ని నమ్ముకొని అప్పో సొప్పో చేసి లక్షల రూపాయలు చెల్లించారు కస్టమర్లు. ఇలా వినియోగదారుల నుంచి 3000 కోట్ల రూపాయలు దండుకుంది సాహితీ ఇన్ఫ్రా. కిస్తీలు వసూలు చేస్తూ పోవడమే కానీ వెంచర్లో ఎటువంటి డెవలప్మెంటు లేదు. ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేయడం మాట దేవుడెరుగు. గడువు ముగిసినా ప్రాజెక్ట్ పునాది కూడా పడలేదు. బ్యాంక్ లోన్ తీసుకున్న భద్రత ఉండేది, కానీ బ్యాంక్ లోన్ కు ఆఫర్ ఉండదని ఇలా మెలికపెట్టింది సాహితీ. దాంతో అందిన కాడికల్లా అప్పులు చేసి కిస్తీలు కట్టారు కస్టమర్లు. అటు వడ్డీలు పెరిగి ఇటు ప్లాట్లు చేతికి రాక తెగ విలవిల్లాడారు. ప్రీ లాంచ్ ఆఫర్ తో ప్రీ ప్లాన్డ్ గా తమను మోసం చేశారని గుర్తించి పోలీసులను ఆశ్రయించారు.
అయితే ఇక్కడ లక్ష్మీనారాయణ కావచ్చు, లక్ష్మీనారాయణకు సంబంధించిన మొత్తం 13 మంది కుటుంబ సభ్యులు కూడా ఈ కేసులో నిందితులుగా చేర్చారు. అమీన్పూర్లోనైతే ఒకే ఒక ప్రాజెక్టు 23 అంతస్తులకు సంబంధించిన శర్వనే లేట్ కేవలం బ్రోచర్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత అక్కడ ల్యాండ్ని చూపెట్టి కూడా 500 కోట్లకు పైగా ఒక శర్వణీయ లేట్లోనే వసూలు చేశాడు. కేసులో ఉన్నటువంటి వ్యక్తులకు శిక్ష పడేలా మాత్రం అన్ని రకాల ఆధారాలతో కోర్టులో ఛార్జ్షీట్ సబ్మిట్ చేశామన్నటువంటి విషయాన్ని మాత్రం CCS పోలీసులు చెబుతున్నారు.
మేడిపండు, మేకవన్నెపులి ఇలాంటి సామెతలన్నీ చెప్పినా తక్కువే. ప్రీ లాంచ్ ఆఫర్తో వేల మంది ఆశలను కబళించిన పైశాచిక పిశాచి సాహితీ. ఇది సాహితీ ఇన్ఫ్రా బాధితుల ఆవేదన, ఆందోళన. రియల్ ఎస్టేట్ మోసాల్లో ఇప్పటికి కూడా సాహితీ ఇన్ఫ్రాను కేస్ స్టడీగా చెప్పుకుంటారు. వినియోగదారులకు కూడా సాహితీ తరహా మోసం ఒక పెద్ద గుణపాఠం. ప్రీ లాంచ్ ఆఫర్ల ముసుగులో జరిగే దోపిడీపై జనంలో అవేర్నెస్ వచ్చింది కూడా ఈ సాహితీ లీలల తర్వాతే. CCS ఛార్జ్ షీట్ సరే, ప్రీ ప్లాన్ తో ప్రీ లాంచ్ మోసాలకు పాల్పడిన ఇలాంటి రియల్ వైట్ కాలర్ క్రిమినల్స్ పై చర్యలు ఎప్పుడు, తమకు న్యాయం జరిగేదెలా అని ప్రశ్నిస్తున్నారు సాహితీ ఇన్ఫ్రా బాధితులు.